ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు పచ్చడి ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను రండి. దీనికి కావాల్సిన పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాల పౌడరు, కొంచెం మెంతి పౌడరు, తర్వాత సాల్ట్. పచ్చిమిర్చి ఇలాగ చిన్న ముక్కలుగా, వెల్లుల్లిపాయలు తొక్కలు ఒలిచేసి ఇలాగ మనం వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం మెంతి పౌడరు ఇలా దంచుకున్నాను. ఇప్పుడు ఆవు పౌడరు తీసుకొని దీనిలో వేసుకోవాలి. ఇలా వేసుకొని దీనిలో ఒక ఐటము వేసుకోవాలి. అది ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇది వెనిగర్. ఈ వెనిగర్ని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇవి మొత్తం ములిగేటట్టు వేసుకోవాలి. ఇది లేకపోతే, వెనిగర్ లేకపోతే నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు దీంట్లో. వెనిగరు పూర్తిగా ఇది మునిగేటట్టు వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె మరగబెట్టుకొని వేసుకోవాలి. కొంచెం నూనె కొంచెం మరగబెట్టుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ కాదు కనుక. కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు దాన్ని మనం చల్లార్చి దీనిలో వేసుకొని ఇలా కలుపుకోండి. పూర్తిగా కలపాలి. కలిపిన తర్వాత ఇది ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం నూనె వేసుకున్న తర్వాత దీన్ని క్యాప్ పెట్టేసుకోవడమే. ఇలా క్యాప్ పెట్టేసుకుంటే మనకి ఇది ఊరుతుంది. ఒక 5 డేస్ వరకు ఊరబెట్టండి. ఊరబెడితే మనకి ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది. మనకి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.